వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి జీఎంకే బిల్డర్స్ ప్రొఫైటర్ ముజీబ్ ఖాన్ ఆధ్వర్యంలో సాయిపూర్ ప్రాంతంలో ఏర్పాటు చేసిన సైదునా అలీ మజీద్ ప్రారంభోత్సవంకు రాష్ట్ర శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా స్పీకర్ ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న తాండూర్ హైదరాబాద్ రోడ్ నిర్మాణంకు పాత టెండర్లను రద్దు చేయించడం జరిగిందని తెలిపారు. తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో కలిసి కొత్త టెండర్ను ఆహ్వానించడం జరిగిందని గుర్తు చేశారు. వీలైనంత త్వరలో ఖచ్చితంగా రోడ్డు పనులు ప్రారంభిస్తామని స్పష్టం చేశారు. అంతేకాకుండా తాను చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలిసి జిల్లాలో భారీ రోడ్డుకు ప్రతిపాదనలు అందించడం జరిగిందన్నారు. ఈ మేరకు మన్నెగూడ, వికారాబాద్, తాండూరు మీదుగా కర్ణాటకలోని జహీరాబాద్, బీదర్ ప్రాంతాలకు నాలుగు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలతో సిక్స్ వే ఆర్ వరుసలో రోడ్డు మంజూరు కాబోతుందని వెల్లడించారు.
చేస్తూ రోడ్డు ప్రాబ్లం అయితే నాకు తెలుసు ముందటి నుంచి. నాకు రోడ్ ఆల్రెడీ శాంక్షన్ చేయించిన నేను, కానీ ఆ చేయించినాక టెండర్లు అయిన తర్వాత కాంట్రాక్టర్ ఇన్ టైంలో కూడా చేసే పరిస్థితుల్లో కనబడకపోతే అతను ఇమీడియట్గా ఆయనను టర్మినేట్ చేయించేసి మళ్ళీ కొత్త టెండర్ కాల్ఫర్ చేసినాము. అతి తొందరలో ఈ హైదరాబాద్ తాండూరు రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్ను తొందర అంటే తొందరగా దాన్ని కొత్త రోడ్డు వేయడం జరుగుతుంది. అట్లనే మీకు ఇంకో శుభవార్త ఏంటంటే, ఈ మధ్యకాలంలో నేను ఢిల్లీ పోయినప్పుడు మన్నెగూడ టు వికారాబాద్, తాండూర్, జహీరాబాద్, బిదర్ నాలుగు వేల రెండు వందల యాభై కోట్లతో రోడ్డు ప్రపోజల్ తీసుకొని పోయినా శాంక్షన్ కూడా అది కూడా వస్తున్నది. అది సిక్స్ లైన్ వే రోడ్డు, చాలా పెద్ద రోడ్డు అది. అది మనకు అవసరం ఉన్నది కాబట్టి, ఎందుకంటే మనం తాండూరు ప్రాంతం వల్లము కర్ణాటకకు సంబంధాలు ఉంటాయి, అందుకోసమే పెద్ద రోడ్డు తీసుకొని రావడం జరుగుతున్నది. సాధ్యమైనంత వరకు లోకల్ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారిని తీసుకొని తాండూరు ప్రాంతంలో కూడా తప్పకుండా అభివృద్ధి ఎక్కడెక్కడ అవసరం ఉన్నదో అక్కడక్కడ చేసుకుంటూ పోతాం. కానీ మెల్లగా చేస్తాం. ఎందుకంటే ఇంతకుముందు పది సంవత్సరాలు చేసిన ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఈ రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలోకి తీసుకొని పోయింది. మెల్లమెల్లగా కోరి ఏరి కోరి తెచ్చుకున్న రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిని దాన్ని లైన్ లైన్అప్లో పెడుతున్నాడు. అది తప్పకుండా కొద్ది కాలం ఇంకొక ఆరు నెలలు అయిపోతే ఈ సంక్షోభం ఏదైతే ఉన్నదో ఆర్థిక సంక్షోభం కొద్దిగా ముందుకు వస్తుంది. తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినాయి తప్పకుండా అన్ని వర్గాలకు వాళ్ళ ఇంటి దాకా తీసుకుపోయే బాధ్యత ఈ లోకల్ ఎమ్మెల్యే మీద ఉంటుంది, నా మీద కూడా ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. అప్పాటు మన్నెగూడకు ఆల్రెడీ శాంక్షన్ వచ్చింది, అది మెగా సంస్థకు వెళ్ళిపోయింది. ఆ రోడ్ కూడా స్టార్ట్ అవుతున్నది, నాలుగైదు రోజుల దాకా ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నది. ఇప్పుడు ఊడ్చుడు కూడా స్టార్ట్ అయిపోయింది అది. మరి ఆడదాకా వచ్చిన రోడ్లు కంటిన్యూ చేయాలని చెప్పేసి నేను డైరెక్ట్గా కేంద్ర మంత్రి గడ్కరీ దగ్గరికి పోయి విశ్వేశ్వర రెడ్డి గారిని బీజేపీ ఎంపీని తీసుకొని పోయి ఈ మన్నెగూడ, వికారాబాద్, తాండూర్, జహీరాబాద్, బీదర్ ఆడదాకా సిక్స్ లైన్ వే రోడ్డు నాలుగు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయల రోడ్డు ఇది కూడా అతి తొందరలో టెండర్లు చేసే కార్యక్రమం జరుగుతుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.